Chitti Chilakamma.
ఒక ఊరిలో సోము అనే తోటమాలి ఉండేవాడు. అతను రాజుగారి తోటలో చాలా తీయని చెరుకు గడలను పెంచేవాడు. ఒకరోజు ఉదయం తోటలోకి వెళ్ళి చూస్తే చెరకు గడలన్నీ ఎవరో తినేసినట్లు కనిపించాయి. ఇది ప్రతిరోజూ జరుగుతూ ఉండడంతో ఆ దొంగను పట్టుకోవాలని సోము ఒక రాత్రి తోటలో దాక్కున్నాడు. అర్ధరాత్రి సమయంలో ఆకాశం నుండి ఒక తెల్లని ఏనుగు కిందకి దిగింది. అది దేవలోకపు ఏనుగు. ఆ ఏనుగు చెరుకుగడలను తిని తిరిగి ఆకాశంలోకి వెళ్లబోతుండగా సోము పరిగెత్తుకెళ్లి దాని తోకను గట్టిగా పట్టుకున్నాడు. ఆ ఏనుగుతో పాటు సోము కూడా ఆకాశంలోకి వెళ్లి స్వర్గాన్ని చేరుకున్నాడు. అక్కడ సోము ఎన్నో వింతలు చూశాడు. అక్కడ అందరూ చాలా పెద్ద పెద్ద మిఠాయిలు తింటున్నారు. అవి ఎంతో తీయగా ఉన్నాయి. సోము ఆ రాత్రంతా అక్కడ గడిపి మర్నాడు ఉదయం మళ్లీ ఏనుగుతోక పట్టుకుని తన తోటకు తిరిగి వచ్చాడు. తిరిగి వచ్చిన సోమును చూసి అతని భార్య, స్నేహితులు ఎక్కడికి వెళ్ళావు అని అడిగారు. సోము జరిగిందంతా చెప్పాడు. ఆకాశంలో ఉండే పెద్ద మిఠాయిల గురించి చెప్పాడు. అది విన్న స్నేహితులందరికీ ఆ మిఠాయిలు తినాలని ఆశ కలిగింది. తమను కూడా తీసుకెళ్లమని సోముని బ్రతిమిలాడారు. సోము సరే అన్నాడు. ఆ రాత్రి ఏనుగు రాగానే అది తిరిగి వెళ్తూ ఉండగా సోము దాని తోకను పట్టుకున్నాడు. సోము కాళ్లను అతని భార్య పట్టుకుంది. ఆమె కాళ్లను ఒక స్నేహితుడు, అతని కాళ్లను మరొకరు, ఇలా అందరూ ఒకరినొకరు పట్టుకుని గొలుసులాగా ఏనుగు తోకకు వేలాడారు. అందరికంటే కింద ఉన్న స్నేహితుడు పైనున్న సోముని ఒక ప్రశ్న అడిగాడు. సోము, అక్కడ మిఠాయిలు ఎంత పెద్దగా ఉంటాయో చెప్పు. ఒక గిన్నెంతుంటాయా? సోము పైనుంచి, కాదు, ఇంకా పెద్దగా ఉంటాయి అని అరిచాడు. మరి ఒక గుమ్మడికాయ అంతుంటాయా? కాదు, దానికన్నా పెద్దగా ఉంటాయి. అప్పుడా స్నేహితుడు, అయితే నీ చేతులతో చూపించు, అవి ఎంత పెద్దవో మాకు తెలియాలి అని అడిగాడు. సోము ఆ మిఠాయి సైజు చూపించాలనే ఉత్సాహంలో తను ఏనుగుతోక పట్టుకున్నాడనే విషయం మర్చిపోయాడు. వెంటనే రెండు చేతులను వెడల్పుగా చాపి, అవి ఇంత పెద్దగా ఉంటాయి అని అరిచాడు. అంతే, సోము చేతులు వదలగానే అందరూ ఒక్కసారిగా కింద పడిపోయారు. అదృష్టవశాత్తు అందరూ కింద ఉన్న ఒక చెరువులో పడ్డారు.
ప్రాణాలు దక్కాయి గాని ఎవరూ స్వర్గానికి వెళ్లలేకపోయారు. ఆ ఏనుగు మళ్లీ ఎప్పుడూ కూడా ఆ తోటలోకి రాలేదు.